ఈరోజే మాట్లాడడానికి కారణం ఏంటంటే, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, అంటే బీజేపీ మూడు పార్టీలు సంయుక్తంగా ఆ రోజు ఎన్నికల ముందు ఏదైతే ప్రామిస్ చేశామో దాంట్లో భాగంగా మొదటిది పెన్షన్స్. చంద్రబాబు గారు ఆ రోజే చెప్పారు, మేము పెంచిన పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అరియర్స్తో కూడా కలిపి, అంటే ఏప్రిల్ నుంచి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి ఫంక్షన్లో ఆ మూడు నెలలువి వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి ఒకేసారి ఇస్తామని చెప్పాము. సో ఆ విధంగానే ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. పెన్షన్కి సంబంధించి ఐదు రకాల కేటగిరీస్ ఉన్నాయి. మొదటిది ఏంటంటే, ఈ మీకు లిస్ట్ కావాలంటే నేను ఇస్తాను. మొత్తం ఇరవై ఎనిమిది రకాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది రకాల పెన్షన్స్ని ఐదు విభాగాలుగా విభజించారు. మూడు వేలు ఉండేది, దాన్ని ఇప్పుడు ఏం చేసామంటే ఒకటి ఈ సెకండ్ కేటగిరీలో రెండు ఇద్దరున్నారు, డిసేబుల్డ్, మల్టీ ఫంక్షనల్ లెప్రసీ, అంటే ఈ కుష్ఠవ్యాధికి సంబంధించిన ఎవరైనా ఉంటే వాళ్ళకి. ఇంతకుముందు గత ప్రభుత్వాలు మూడు వేలు ఇచ్చాయి, ఇప్పుడు తెలుగుదేశం వచ్చిన తర్వాత దాన్ని ఆరు వేల రూపాయలు చేశారు. అలాగే థర్డ్ కేటగిరీ ఏంటంటే ఫుల్లీ డిసేబుల్డ్ పెన్షన్స్. ఇంతకుముందు ఏంటంటే పెరాలసిస్ అంటే పక్షవాతం వచ్చి బెడ్ మీద ఉండి అసలు వాళ్ళకి ఎలాంటి ఏది లేకపోయినా అలా అదొకటి. తర్వాత సివియర్ మస్కులర్ డిస్ట్రోఫీ అంటే బాగా అసలు బెడ్ రిడెన్ అయిన వాళ్ళు, ఒక విధంగా చెప్పాలంటే మంచానికే పరిమితమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది మూడో కేటగిరీ. ఇంతకుముందు గత ప్రభుత్వాలు ఇది నెలకి ఐదు వేలు ఇచ్చేవి, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని పదిహేను వేలకు పెంచారు. ఐదు వేలు ఉండేది పదిహేను వేలకు పెంచారు. అలాగే నాలుగో కేటగిరీ ఏంటంటే chronic diseases like kidney kidney failures కానీ లేకపోతే రకరకాల దాంట్లో ఈ కేటగిరీలో ఐదు ఐదు ఉన్నాయి. ఐదు డిఫరెంట్ పర్సన్స్ ఈ కేటగిరీలోకి వస్తారు. ఈ నాలుగో కేటగిరీలో ఉన్నటువంటి ఇంతకు ముందు ఏంటంటే గత ప్రభుత్వాలు దీనికి ఐదు వేలు పెన్షన్ ఇచ్చేది, ఇప్పుడు తెలుగుదేశం వచ్చిన తర్వాత దీనికి పదివేలు చేశారు. ఆ కేటగిరీకి సంబంధించి ఆ ఐదు రకాల మనుషులకి కూడా ఐదు వేల నుంచి పదివేలు చేశారు. ఇంకా లాస్ట్ కేటగిరీ ఫిఫ్త్ కేటగిరీలో కొంతమంది ఉన్నారు. ఫిఫ్త్ కేటగిరీ నుంచి వాళ్ళు ఏంటంటే సీకేడియు అండ్ డయాలసిస్, ప్రైవేట్ డయాలసిస్లో ఉన్న వాళ్ళు కానీ, డయాలసిస్ గవర్నమెంట్ డయాలసిస్లో ఉన్నా కానీ, లేదా సెల్ డిసీజెస్, ఇలాగ ఎన్ని ఉన్నాయంటే దీంట్లో ఇది ఒక నిదర్శనం. గత ప్రభుత్వాల్లాగా అమలు చేయడానికి సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసే కంటే మేము ఏదైతే చేయగలమని నమ్మామో దాన్నే హామీల కింద ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాము. దానికి నిదర్శనం ఈరోజు అయ్యేటట్టు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అందరినీ ఆదేశించడం జరిగింది. దీంట్లో తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ పార్టిసిపేట్ చేశారు. టార్గెట్ ఏంటంటే ఈరోజు నైట్ లోపు అందరికీ కూడా ప్రతి ఇంటికి కూడా వాళ్ళకి చేరవలసిన పెన్షన్ చేరేటట్టు చేస్తున్నాం. అక్కడక్కడ ఒకేసారి అందరూ యాక్సెస్ చేయడం వల్ల సర్వర్ ఇష్యూస్ వచ్చినా దాన్ని మరలా కూడా సాల్వ్ చేశారు. ఇప్పుడు అన్నీ కూడా సర్వర్స్ మళ్ళీ బ్యాక్ టు వర్క్. ఖచ్చితంగా మాకు ఆ నమ్మకం ఉంది. చాలా వరకు ఇప్పుడే మాకు ఒక రకమైన స్టాటిస్టిక్స్ చూసాము, ఎయిటీ పర్సెంట్ వరకు అందరికీ పెన్షన్ రీచ్ అయ్యి ఇంకా చాలా టైం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు సాయంత్రం లోపు ప్రతి పెన్షన్దారుడికి ఏదైతే మాట ఇచ్చామో ఎన్నికల్లో ఇచ్చినట్టు ఆ హామీలు నెరవేరుస్తాం. ఇది ఒకటే కాదు, ఇది ఒక జస్ట్ నిదర్శనం మాత్రమే. రేపు రానున్న రోజుల్లో సూపర్ సిక్స్లో అయితే ఏవైతే ఉన్నాయో, మేనిఫెస్టోలో ఏవైతే మేము ప్రామిస్ చేశామో, చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ క్యాబినెట్లోనే ఐదు రకాల హామీలు అది నెరవేర్చడం జరిగింది. డిఎస్సి కానీ, లేదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ క్యాన్సిలేషన్ కానీ, ఇంకొన్ని రకాల సమస్యల మీద. కాబట్టి మేము ఎప్పుడూ కూడా ఏదో అబద్ధాలు చెప్పి, మాయ మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి ఎన్నికల్లో గెలవాలని ఎప్పుడూ అనుకోలేదు. అమలు చేయడానికి సాధ్యమైనటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటి నిపుణుల కమిటీతో ఒక సాధ్యాసాధ్యాలని పరిశీలించిన తర్వాత ఓకే, ఈ ఐదు సంవత్సరాల కాలంలో మనం ఈ పని చేయగలం అన్నది. కాబట్టి ఇప్పటికైనా సరే, ఎందుకంటే డిఎస్సి వచ్చిన తర్వాత సిక్స్టీన్ థౌజండ్ జాబ్స్కి సార్ సంతకం పెడితే బొత్స గారు నేను ఒక స్టేట్మెంట్ చూశాను, మేము ఇరవై ఐదు వేలకి ఇస్తారనుకున్నాను. ఆ మాట చెప్పడానికి బొత్స సత్యనారాయణ గారికి సిగ్గుండాలి. మీ కుటుంబంలో ఒక్కరు కూడా గెలవలేదు, అయినా సరే ఇంకా సిగ్గుమాలిన మాటలు మాట్లాడి నీచంగా ప్రజల దగ్గర ఇలాగ మళ్ళా ఏదో చెప్పి మళ్ళీ జనాల్లోకి రావాలనుకుంటుంటే ఇది కరెక్ట్ కాదు. మీకు కావాలి, ఆల్రెడీ ప్రజలు బుద్ధి చెప్పారు. మీరు హుందాగా ప్రతిపక్ష, మీకు ప్రతిపక్షం లేకపోయినా, ప్రతిపక్ష హోదా లేకపోయినా హుందాగా వ్యవహరించండి. మీరు మేము డిఎస్సి ఇచ్చాం కాబట్టి ఓకే, డిఎస్సి ఇచ్చారు, అప్రిషియేట్ చేయండి. చెడు జరిగితే ప్రశ్నించినా తప్పలేదు, మంచి చేసినప్పుడు కూడా దాన్ని ఏదో ఒక రకంగా మళ్ళా ప్రభుత్వాన్ని తిట్టాలని చూస్తే మాత్రం మళ్ళీ ప్రజలు మీకు బుద్ధి చెప్పే బుద్ధి ఆల్రెడీ చెప్పారు. ఇంకా రేపు రానున్న రోజుల్లో కూడా అసలు జనాలు మిమ్మల్ని తిరిగిచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నాం, ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను ఖచ్చితంగా ఐదు సంవత్సరాల కాలంలో నెరవేర్చడానికి అన్ని రకాల ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఖచ్చితంగా మీరు చూశారు, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్.